కైలాసంలో కళ్యాణం జరుగుతున్న సమయంలో అందరు ఆశ్చర్యపోయే ఆశ్చర్యమైనటువంటి రోజు ఒక రోజు ఉంది.
సావధాన.
ఆ రోజు చెప్తాను. ఒకగానొక సమయంలో ఇద్దరు దంపతులు ఎంతో బాధపడుతుంటారు. ఎందుకు? సంతానం లేదు. ధనముంది, ధాన్యముంది, ఐశ్వర్యాలున్నాయి, కానీ సంతానం లేదు. అటువంటి సంతానం లేనందుకు పార్వతీ పరమేశ్వరులని దగ్గర కూర్చొని ఇటువంటి శివరాత్రి రోజున స్వామివారిని విన్నపించుకున్నారు. స్వామి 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 ఓం నమ శివాయ జపం చేసుకుంటూ వెళ్ళారు. ఆయన గురించి తెలిసిందే, ఆయన రాక్షసుడు రాని, మానవుడు రాని, యక్ష రాక్షస కిన్న కింపురుషులు ఎవరైనా రాని, ఆయన కోసం జపం చేస్తే వరం ఇచ్చేస్తారు. ఏంటిది? ఎవరు జపం చేస్తే చాలు ఇగో పట్టుకో అని చెప్పి ఇచ్చేస్తుంటాడు. ప్రత్యక్షమయ్యారు పార్వతీ పరమేశ్వరులు. చెప్పు నాయన, ఏం కావాలి, ఇంతగా జపం చేస్తున్నావు, ఇన్ని ఐశ్వర్యాలు ఉంది, ఇటువంటి అడవిలోన జపం చేస్తున్నావు అంటే నీకేం కావాలి నాయన అని అడిగన్నాడు. పార్వతీ పరమేశ్వరులకు ఆ దంపతులు అడిగారు, స్వామి మాత, మాకు ధనం ఉంది, ధాన్యం ఉంది, ఐశ్వర్యం ఉంది, కానీ మాకు సంతానం లేదు. ఆ సంతానం లేనందుకు నానా కష్టాలు పడుతున్నాను అని అనగానే ఉండేటువంటి పార్వతీ అమ్మవారు అంటుందంట, అయ్యో మీకు సంతానం లేదని ఇబ్బంది పడుతున్నారా, నేనే స్వయంగా మీకు పుత్రిగా పుట్టి సాక్షాత్ పరమేశ్వరుల వారిని వివాహం ఆడతానదంట. ఏంటిది? జగత రక్షణార్థం కోసము అమ్మవారు ఆ వాళ్ళ కడుపులోని పుట్టి పరమేశ్వరుల వారిని వివాహం ఆడుతానదంట. అలాంటి వరం ఇచ్చిన తర్వాత కొన్ని రోజులు సంవత్సరాలు గడుస్తూ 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 పార్వతీదేవి కైలాసంలో నుంచి మాయమైపోయి ఆ ఒక్క స్త్రీ యొక్క గర్భంలోని వచ్చి అమ్మాయి పార్వతీ రూపంగా పుడుతుందంట. పార్వతి లేని సమయంలోని కైలాసమంతా కూడా ఏమి చప్పుడు లేదు, చిన్న మాట్లాడే వాళ్ళు లేరు. పరమేశ్వరుల వారు కూడా ప్రశాంతంగా జపంలో కూర్చున్నారు. పార్వతీదేవి రేపో మాపో నడుస్తూ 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 కొద్దిగా పెద్దగా అవుతుంది. హిరణ్యంలో వచ్చి కూర్చుంటుంది స్వామివారి కోసం. పూర్తిగా అడవిలోనే జపం చేసుకుంటూ కూర్చుంటుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని చెప్పుకుంటూ వెళ్తుంటే అక్కడ స్వామివారు ఆలోచన ఆలోచనలో పడతారు, ఎవరబ్బా ఇంతటువంటి భక్తురాలు, పార్వతీదేవి కంటే మధురమైనటువంటి ఈ సంగీతంతో ఎవరు నన్ను పిలిచేది అన్న ఉద్దేశంతోనే సప్త ఋషులని పంపిస్తారంట. చిన్నగా సప్త ఋషులు వారు ఏడు మంది కలిసి వస్తారు. ఋషులందరూ కూడా చిన్నగా చూస్తే అక్కడ ఎవరు? పార్వతీదేవి. అయ్యో ఇక్కడ పార్వతీదేవి కూర్చుంది. అయినా పరమేశ్వరులు వారు అడిగారు, అడగకపోతే కొడతారు, ఆయన మాట వినాల్సిందే ఉద్దేశంతో పార్వతీదేవి దగ్గరకు వచ్చి, అమ్మ ఎవరు నువ్వు, ఇంత అడవిలోనే కూర్చున్నావు, ఏం చేస్తున్నావు ఇక్కడ అని అడిగారంట. తక్షణమే లేచినటువంటి పార్వతీదేవి ఒకటేసారి అడుగుతుందంట, అయ్యా సప్త ఋషులారా, నేను మిమ్మల్ని గుర్తుపెట్టలే గుర్తుపట్టలేదు అనుకుంటున్నారా?
నేను పుట్టి జన్మ తీసుకున్నది జగత్ రక్షణార్థం కోసం, పార్వతీ పరమేశ్వర కళ్యాణం జరిగి అన్ని శుభముహూర్తాలు ప్రారంభించడం కోసం అని చెప్పంగానే స్వామి సప్త ఋషులు కూడా నమస్కారం చేసుకొని వెళ్ళిపోతారు. మళ్ళీ జపంలో కూర్చుంది, మళ్ళా ఆలోచనలో పడ్డారు పరమేశ్వరులు వారు. ఎవరప్ప ఇంత గట్టిగా జపం చేసేదని చిన్నగా దిగి వస్తే పార్వతీదేవి కనపడుతుందంట. కానీ ఈ అవతారంలో నువ్వు మానవుడి యొక్క పుత్రికవి, నేను నిన్ను ఎలా చేసుకోవాలి అని అడిగితే, స్వామి ఒక భక్తులకు నేను వరం ఇచ్చాను, ఆ వరం కోసమే మనం పెళ్లి చేసుకోవాలి, ఈ జగత రక్షణార్థం కోసం ఈ కళ్యాణం అని చెప్తే, సరే మీ అమ్మ నాయనను ఒప్పించమ్మా నేను వస్తానన్నారు. అస్సలు కథ ఇప్పుడు ప్రారంభిస్తారు తెలుసా. ఇంటికి వెళ్ళంగానే పార్వతీదేవి చెప్తుంది తన అమ్మ నాన్నగారు. నాన్న ఎవరు తెలుసా? సింహాచల మహారాజు, అంటే కైలాసానికి అధిపతి రాజు. ఆ రాజుకు చెప్తుందంట, నాన్నగారు నేను ఫలానా ఇటువంటి వ్యక్తిని ప్రేమించాను, నేను ఆయనను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నానంటారు. రాజుల వారు ఆలోచనలో పడ్డారప్ప, నా కూతురు ఎవరిని ప్రేమించింది నాయన, చిన్నగా ఆలోచన చేయాలని చెప్పి సైనికులను పంపిస్తారు. సైనికులంతా వెతుకుతారు ఆయన గురించి అన్నా కనుక్కొని వచ్చి చెప్తారు. విన్నటువంటి నాన్నగారు ఇప్పుడు మీరైనా ఆశ్చర్యపోవాల్సిందే, ఆయన గురించి ఇంకా చాలా ఉన్నాయి, అటువంటి స్వరూపాలు ఇవన్నీ చేస్తుంటాడంటే బెదురుకున్నారు. సరే అమ్మా, నిశ్చితార్థం కోసం రమ్మను, చూద్దాం ఎలా ఉంటాడో మా అల్లుడు గారు అన్నారు. చిన్నగా కైలాసంలో నుంచి రథం ప్రారంభించింది. రథం పైన అందరూ చిన్న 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 చిన్నగా వస్తుంటే మేనకాదేవి అంటే ఎవరు తెలుసా? పార్వతీ అమ్మగారి యొక్క అమ్మగారు. ఇప్పుడు ఆ గోత్రనామంలో చెప్పారు కదా, ఆమె అనుకున్నది, అబ్బా ఎలా ఉంటాడో మా అల్లుడు గారు, ఎంత నీలమేఘ శ్యామగా ఉంటాడో, ఇంత ఐశ్వర్యంతో ఇంత అందంతో ఉంటాడో అని చెప్పి ఉరుక్కుంటా పోయి ద్వారం దగ్గర నిల్చుందంట. ఇక ఊరుకుంటారా నారదులు వారు కూడా నారాయణ నారాయణ అని కూడా ఆయన కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు. వెనుకడ వచ్చి, అమ్మా మేనకాదేవి ఏం చేస్తున్నావు అని అడిగిందంట. చిన్నగా చెప్తుంది మేనకాదేవి, మా అల్లుడు గారు వస్తున్నారు, వాళ్ళ నిశ్చితార్థం, నారద ఉండు ఇక్కడ చూద్దాం మా అల్లుడు గారు ఎలా వస్తారు. చిన్నగా అక్కడి నుంచి బ్రహ్మదేవతల వారు నడుస్తూ పెద్ద పెద్ద గడ్డాలు వేసుకుని వస్తారు. అబ్బా ఎంత పెద్ద పెద్ద గడ్డాలు ఉన్నాయి, ఈయననే మా అల్లుడు గారు అన్నదంట. అమ్మ మేనకాదేవి ఈయన కాదు అల్లుడు గారు, ఈయన పెళ్లి చేయించడానికి వచ్చినటువంటి బ్రహ్మ, ఈయన పెళ్లి చేపిస్తాడమ్మా నువ్వు ఆగని చెప్పి సైడ్కి ఆపుతాడు. చిన్నగా సూర్య భగవంతుల వారు పైన కైలాసంలో నుంచి దిగుతుంటారు. అబ్బా ఎంత మేఘంగా ఉన్నాడు, బా విడి వేడిగా ఉన్నాడు, ఈయననేనా మా అల్లుడు గారు అంటే, కాదమ్మా ఈయన కాదు మీ అల్లుడు గారు, కొద్దిగా ఓపిక పట్టు మేనకాదేవి, ఈయన చాలా ప్రజ్వల స్వరూపం, పూర్తిగా పృథ్వీనే సూర్యప్రకాశంతో ఉంచుతాడన్నారంట. అబ్బా పోయిండు, మెల్లగా అటు ఇటు చూస్తున్నాడు, అటు ఇటు చూస్తున్నాడు, ఇంకా వస్తలేడు ఇంకా వస్తలేడు. చంద్రుల వారు ఆడుకుంటూ పాడుకుంటూ చిన్నగా వస్తుంటే, అబ్బా ఎంత చల్లగా ఉన్నాడు, ఇతనే నా మా అల్లుడు గారు అన్నది. మళ్ళీ ఇక నారదుల వారు చూసి చూసి చూసి, అమ్మా మేనకాదేవి మీ అల్లుడి గారు వచ్చినప్పుడు నేను చెప్తా అమ్మా, నువ్వు కొద్దిగా ఓపిక పట్టు తల్లి అని చెప్పి ద్వారం దగ్గర ఉంచారు. చంద్రులు వారు పోయారు. మెల్లగా దాటితే శంఖ చక్ర పద్మగద వనమాలతోని శ్రీ మహావిష్ణువు వారు కళ్యాణానికి వస్తున్నారు. అబ్బా నీలమేఘ శ్యాముడు ఎంత బాగున్నాడు, ఇతనైనా మా అల్లుడు గారు. మళ్ళీ పరిగెత్తుకుంటాను, రెండు చేతులు పట్టుకొని మళ్ళీ తెచ్చి కూర్చోబెట్టింది. అమ్మ కాదు తల్లి నేను చెప్తా ఆగు, ఇతను కాదు మీ అల్లుడు గారు, వస్తారు ఆగని చెప్తుంటే అంతసేపు ఇంకా వస్తలేడు, ఇంకా వస్తలేడు, ఇంకా వస్తలేడు అని చూస్తుంటే నంది పైన కూర్చొని వంటి నిండా విభూతి రాసుకొని మెడలో ఇంత పాము పెట్టుకొని ఓ చేతిలో త్రిశూలం పట్టుకొని చిన్నటి పులి ఉంటుంది కదా సింహము, సింహము తోలిని పూర్తిగా చుట్టుకొని చిన్నగా ఆడుకుంటూ డోలుకుంటూ ఆడుకుంటూ డోలుకుంటూ చిన్న పిల్లవాళ్ళ దిగుతున్నాడు కైలాసం నుంచి. ఇంకా అక్కడ చూస్తుంది, ఇక్కడ చూస్తుంది, మేనకాదేవి ఎక్కడ వస్తాడు. అంతలే నారదులు పక్కన నించొని, అమ్మా మేనకాదేవి ఇతనే మీ అల్లుడు గారు అన్నారంట. అది పాపం ఏంటిది పరిగెత్తుకుంటూ వెళ్ళి ఇతనే మీ అల్లుడు గారు అనగానే, ఏంటి ఇది అవతారం ఏంటిది, ఎవరిని ప్రేమించింది మా అమ్మాయి, ఈయన మెడలోనేమో పాములు ఉన్నాయి, వంటి నిండానేమో విభూతి ఉంది, చేతిలోనేమో ఆ దండం త్రిశూలం పట్టుకొని తిరుగుతున్నాడు. పరిగెత్తుకుంటా వెళ్తుందంట పార్వతీదేవి దగ్గర. నీకేమైనా పిచ్చి అయిందానే, ఏంటిది నీకేమైనా పిచ్చి లేచిందా, ఆ మనిషి ఎట్లున్నాడు, ఆయన ఏం పెళ్లి చేసుకుంటావంటే పార్వతీదేవి చెప్తుందంట, అమ్మా సకల జగత రక్షణార్థం కోసం స్వామి ఆయన ఉండడమే అలా ఉంటాడు. వాస్తవానికి మన వాళ్ళు మనల్ని కాదని తీసేసినప్పుడు కూడా ఆయన స్వయం దగ్గరుండి తీసుకునేటువంటి వ్యక్తి కాబట్టి అందరినీ అర్థం చేసుకునే అలా ఉంటాడు. నువ్వు కొద్దిగా ఓపిక పట్టు. పెళ్లి నాడు చూడు ఎంత అందంగా ఉంటాడు. ఇంకా ఆగింది జర మేనకాదేవి. సరే అలానే నడుస్తూ నడుస్తూ నిశ్చితార్థం అయిపోయింది. పెళ్లి రోజు వచ్చింది. ఇటువంటి సందర్భంలో అందరు పెద్ద మనుషులు కూడా వచ్చారు, దంపతులు కూర్చున్నారు. ఇక్కడ కూర్చున్నటువంటి మేనకాదేవి పరిగెత్తుకుంటూ మళ్ళీ పోయి నిల్చుంది. అబ్బో ఈసారి ఏం పాములను పట్టుకొస్తాడు, చిన్న పాములను పట్టుకొస్తాడా పెద్ద పాములను పట్టుకొస్తాడా, ఈసారి ఏ దండం పట్టుకొస్తాడు, కొట్టేటట్టే ఉన్నాడు నాయన, ఇంకా జాగ్రత్త ఉండాలని చెప్పి పోయి అక్కడే నించుంది. ఇంకా అక్కడ చూసి ఇక్కడ చూసి అక్కడ చూసి ఇక్కడ చూసి పెళ్లి ముహూర్తం అవుతుంది. చిన్నగా పార్వతి దగ్గర దగ్గరికి ఏమమ్మా పార్వతి మీ భర్త ఇంకా రాలేడు, సమయం అవుతుంది ఏది అంటే, ఆయన ఎప్పుడో వచ్చి కూర్చున్నారమ్మా నీకు తెలియదా అని చెప్తుందంట. అక్కడ వెళ్ళి ఉండేటువంటి స్వరూపంతో చూసిస్తే అందరు వెయ్యి మంది ఆడవాళ్ళు అందరు కూర్చుని ఉంటారు, మధ్యలో ప్రశాంతంగా కూర్చొని ఉంటారు. అటువంటి స్వరూపంలో స్వామివారిని చూస్తే ఎలా ఉంటుంది అసలు, అబ్బా ఒక్కసారి అయినా ఆయనని ముట్టుకుంటే ఈ జీవితానికే ఇది ధన్యము చాలరా నాయన అనుకునేటటువంటి రూపంతోని అందమైన స్వరూపంతో కూర్చుంటారంట. అప్పుడు పార్వతీదేవి వచ్చి చెప్తుంది, చూసావా అమ్మా, ఎంతో ఆనందమయ స్వరూపంతో ఆయన వచ్చి కూర్చున్నారు, అటువంటి వివాహాన్ని ప్రారంభిద్దామా అన్న ఉద్దేశంతో ఈ ఇద్దరు దంపతులు ఆ రోజు ఆ ఇద్దరు దంపతులు ఇవాళ ఈ ఇద్దరు దంపతులు కూడా ఇటువంటి కళ్యాణాన్ని ప్రారంభించుకుంటున్నాము. మళ్ళీ కన్యాదానం గురించి కూడా మన అందరికీ తెలిసినటువంటి విషయమే. పదహారు దానాలలో ఒక దానం కన్యాదానం. మళ్ళీ పదహారు దానాలంటే ఏంది? భూదానం అంటే భూమిని దానం చేయడం. లేదా ఇక ఈ టైంలో భూమి ఎక్కడి నుంచి తేవాలి, అవునా? దాని తర్వాత సువర్ణ దానం, లక్ష యాభై వేలు తులం అయ్యగారు ఎన్ని నుంచి తేవాలంతా తేలేము, అవునా? కుష్మాండ దానం అంటే గుమ్మడికాయని దానం, హిరణ్య దానం అంటే జింకని దానం చేయడం, కుష్మాండ అంటే గుమ్మడికాయని దానం.
మళ్ళీ కాల్ చేస్తాను.
ఇటువంటి పదహారు దానాలు ఉంటాయి. పదహారు దానాలు చేయాలంటే మనతో కుదురుతుందా?
మళ్ళీ కాల్ చేస్తాను.
కుదరదు, అవునా? కాబట్టి ఎంతో కొంత మనతో దోచినటువంటి స్వరూపంతోని మన చేతిలో దోచినటువంటి దక్షిణ చేతిలో తీసుకొని, పరమేశ్వర నా దగ్గర ఏం లేదు, నా దగ్గర ఉన్నాయన్నీ నీవే అని చెప్పి మన దగ్గర నుంచి వచ్చినటువంటి దక్షిణ మీ అందరి దగ్గర కూడా కన్యాదానం తీసుకురావడం జరుగుతుంది. స్వామివారికి వేద సంకల్ప పఠనం ఇక్కడ చేసి అందరి దగ్గర కూడా తీసుకురావడం జరుగుతుంది. అందరు కూడా మీ దగ్గర వచ్చినప్పుడు దానిలో మీకు దోచినటువంటి కానుకలను వేసుకొని స్వామివారిని నమస్కరించుకోవాల్సిగా విజ్ఞప్తి. ఓం కన్యాదానం కరిష్యే. కన్యాం కనకవర్ణం.